దేవుడు వరమించిన పూజారి కరుణించడాయే అన్న చందంగా తయారైంది కొందరు వైద్యాధికారుల పరిస్థితి. కింద మీద పడి ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ చేయించుకుందాం అనుకున్నప్పటికీ ఫలితం లేకుండా పోతుందనే చెప్పాలి. వివరాల్లోకి వెళ్తే దుమ్ముగూడెం మండలం ఆర్లగూడెం గ్రామానికి చెందిన కొరక రామశెట్టి తన కుడి కాల్లో రాడ్లు ఉండడంతో ఆపరేషన్ చేయించుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఇందుకు సరిపడా పైసలు లేకపోవడంతో ఆరోగ్యశ్రీ ద్వారా చేయించుకోవడానికి అనుమతులు తెచ్చుకున్నాడు. గత తొమ్మిది రోజులుగా డాక్టర్ చుట్టూ తిరుగుతున్నప్పటికీ ఎటువంటి ఫలితం లేకుండా పోయిందని వాపోతున్నాడు. ఇవాళ రేపు అంటూ డాక్టర్ కాలయాపన చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనపై స్పందించిన మాస్ లైన్ ప్రజాపంథ పార్టీ డివిజన్ నాయకులు సాయన్న తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి ఇలాంటి నిర్లక్ష్యమైన డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని పార్టీ ఆధ్వర్యంలో పీఓకు వినతి పత్రం అందజేశారు.
తీసుకొచ్చాను. నా పేరు పున్నమ్మ. ఒక్క దాటి దగ్గర రాడు తీపించడానికి వచ్చాను. వస్తే ఇవాళ ఏడు రోజుల దాకా ఉన్నా. ఉంటే ఇంకా ఏం ఆపరేషన్ జరగట్లేదు, ఏం జరగట్లేదు. మా అబ్బాయికి ఏమో పాము కరిచింది, అక్కడ చూడాలి ఇక్కడ చూడాలి, ఎడ్లు ఏమున్నాయి అక్కడ కూడా చూడటానికి ఇబ్బంది అవుతుంది. మాకైతే ఈ పరిస్థితి ఉంది. మేమేం చేయాలి, ఇంకా చేయట్లేదు. ఇవాళ ఐదు ఇవాళ అంటున్నారు, రేపు అంటున్నారు, ఇంకా మూడు నాలుగైదు రోజులు కూడా చెప్తున్నారు. మేమేం చేయాలా? మా పరిస్థితి మంచిగా లేదు. ఇప్పుడు నేను ఉండేదాన్ని ఒకదాన్ని ఉన్నాను, నా కొడుకుని చూడాలా ఇక్కడ చూడాలని నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇవాళ కూడా చెప్పారు కానీ ఇవాళ కూడా చేయమంటున్నారు, రేపు చేయమంటున్నారు. మేము చేయాలి? ఇంకా నాలుగైదు రోజులు చెప్తున్నారు. మేము ఎట్లా చేయాలి? మా పరిస్థితి నేను ఆడదాన్ని ఏం చేయాలి, ఏం పని చేయాలి? మాకు అన్యాయం జరగటానికి చెప్తున్నా. అన్యాయం మీరు జరగకుండా ఇట్లా ఇంకా ఆఫ్ చేస్తున్నారు. ఇక్కడ బొక్కల దాని దగ్గర వచ్చి ఆపరేషన్ చేపిద్దామని వచ్చినాం కానీ అన్నీ వచ్చినాయి, కాగితాలు వచ్చి వచ్చినాయి, అన్ని ఇచ్చారు మాకు. ఇవాళ రేపు అని చెప్తున్నారు కానీ ఇంకా జరగట్లేదు ఆపరేషన్. మాకు న్యాయం జరగాలని వచ్చాము, న్యాయం జరగలేదు.